బ్లెస్ మీ మామ.
ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు.
తింటోదే తెలుసా?
డిన్నర్ పెక్ అంటారు.
ఆయన ఆరోగ్య ఐశ్వర్య.
ఇంత పెద్ద డైలాగ్ చెప్పేసి.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మేము నరసన్నపేట మా ఆఖరి ఆడపడుచు హైమా వాళ్ళ ఇంటికి వచ్చామండి. నిన్న ఫంక్షన్ అయిపోయింది. ఫంక్షన్ అయిపోయిన మరుసటి రోజు మా చిన్నమ్మాయి రమ్య మ్యారేజ్ డే అనమాట అండి. అల్లుడు గారు షిప్ మీద ఉన్నారు కాబట్టి సరే నీ మ్యారేజ్ డే ఇక్కడే జరుపుకుందాం, అందరూ ఉన్నారు కదా అని చెప్పి నరసన్నపేటలోనే రమ్య మ్యారేజ్ డే కూడా సెలబ్రేట్ చేయడానికి ఉన్నామన్నమాట అండి. మన ఫ్యామిలీ అందరికీ మా ఆడపడుచుల ఇల్లు తెలుసండి. హైమా వాళ్ళ నరసన్నపేటలో ఇల్లు తెలియదు. హైమా వాళ్ళకి వైజాగ్లో హౌస్ ఉన్నది, కొత్త హౌస్ రెంట్కి ఇచ్చేసారులేండి. నరసన్నపేటలో ఉంటారు హైమా వాళ్ళు. ఇది వాళ్ళ అత్తగారు ఉన్నప్పటి నుంచి ఉన్న ఇల్లు అనమాట అండి. హైమా వాళ్ళ పూజ గది చాలా బాగుంటుందండి. అమ్మ ఉన్నప్పటి నుంచి, అంటే హైమా వాళ్ళ అత్తయ్య గారు ఉన్నప్పటి నుంచి పూజ అంతా కూడా ఆవిడే చేసేవారు. వెండి ఫోటోలు ఉండి, వెండి విగ్రహాలు చిన్న చిన్నయ్యే అన్ని దేవతా ప్రతిమలు వెండి ఉంటాయి అన్నమాట అండి. పూజ సామాన్లు అన్నీ కూడా అన్నీ పెట్టుకుని అమ్మ చాలా బాగా పూజ చేసేవారు. ఎన్ని రకాల నోములు ఉన్నాయో అన్నీ కూడా అమ్మ చేశారనమాట అండి. నూట ఎనిమిది రకాల పూలతో పూజ కూడా పూర్తి చేశారనమాట. అలా రకరకాల పూజలన్నీ ప్రతిరోజు రెండు పూట్ల స్నానం చేసి దీపారాధన చేసి పూజ చేసేవాళ్ళండి. నాకు ఈ పూజ గదిని ఇవన్నీ కూడా చూపించి అమ్మ గురించి చెప్పడం చాలా హ్యాపీగా ఉందండి. ఈ పూట హైమా వాళ్ళ ఆడపడుచు గారు పూజ చేస్తున్నారనమాట అండి.
ఓం భువనేశ్వరాయ నమః. ఓం వరలక్ష్మీ దేవతా స్తోత్ర చిత్రనామావళి పూజాం కరిష్యే. ఓం లలటం లావణ్యదుతం లామాభాతి దేవద్రుతం తన్మన్యముఖగతింత చంద్రశకలం విపక్షసాన్యాసాదపమ సంభూతం తః సదాలయ ప్రస్తుతః పరిణమత్రాకహిమకర. ఓం సరస్వతే ఇంద్రసవేనామస్కధారణ్య హంసన సమయ.
గిఫ్ట్ ఇస్తుంది.
మా అయ్యమ్మ కొత్త కొత్త నెక్లెస్ కొన్నది, నాకు గిఫ్ట్ ఇస్తుంది.
గిఫ్టా తీసుకో అంటది. ఏమంటది మీ అయ్యమత్త?
ఏమత్తా నాకే కదా.
నర్సంపేటకు నాలుగు సంవత్సరాలకు వచ్చి అందరు చీరలు పెడతారు, నేను ఇది ఇస్తాను.
ఆ, అబ్బా
చూసావా? అబ్బో, నాలుగేళ్లకు వచ్చిందంట వాళ్ళ మేనకోళ్ళు, అందుకని గిఫ్ట్ ఇచ్చేస్తుందంట.
అంటే నాలుగే అంటే నాలుగేళ్ళకి ఒకసారి రావాలన్నమాట.
అవును, అలా వస్తే ఇస్తాను.
ఆ, మరి అదే ఈ విషయం తెలియక ప్రతిసారి వచ్చేసావు.
అస్తమానం వచ్చేస్తున్నాం
అయ్యో, ఈ విషయం తెలియక పుసుకన్న సంవత్సరం సంవత్సరం
మేము. ఇంక నాలుగు సంవత్సరాలకు వస్తాం.
చాలా బాగుంది అయ్యమ్మా.
చాలా బాగుంది రమ్య. మీ షష్టి పూర్తి చేసుకుంటే రాం.
అప్పుడు ఇలాంటి నెక్లెస్లు పెట్టు, తర్వాత మీ ఇష్టం.
ఆ.
గిఫ్ట్లు ఇవ్వరైతే నచ్చిపూడి పంపించేది ఇప్పుడు దాకా పర్లేదు.
చూడు బాగుందా?
ఏది ఇలా కాదు కాదు,
చాలా బాగుంది సంధ్య. ఏవే సంజయ్, నేను ఒకటి అడుగుతాను.
నైస్.
ఎన్ని
చెప్పైనా బాగుంటది.
మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి.
Thank you మావయ్య.
కాదే బంగారం బంగారం ఎన్ని హార ఎన్ని హారాలు కొనుక్కుంటావు?
కాదు, ఆ కారులో చిలక ఉంటుంది అనమాట.
చిలక అది బయటకు వస్తుంది, మళ్ళీ వెళ్ళిపోద్ది.
బయటకు వస్తుంది, మళ్ళీ రమ్మన్నప్పుడు
రండి.
నేనే నేనే నేనే. Happy anniversary.
Happy anniversary. ఏ అందరు కాళ్ళు దండాలు పెట్టాలి కదా.
గిఫ్ట్ ఇచ్చేప్పుడు గిఫ్ట్ ఇచ్చేప్పుడు
ఏ ముందు మీ అమ్మ నాన్నకి పెట్టే, మీ అమ్మ నాన్నకి పెట్టు, ఇద్దరు ఉన్నారు.
గిఫ్ట్ ఇచ్చేప్పుడు గిఫ్ట్ ఇచ్చేప్పుడు పెట్టేస్తాం.
మీ అమ్మ నాన్నకి పెట్టు, అమ్మ నాన్నకి పెట్టు చాలు.
హ్యాండ్ షేక్ హ్యాండ్.
Happy anniversary. Thank you అక్క.
అమ్మ నాన్నకి పెట్టు.
Thank you Rudransh.
Rudransh,
Thank you Rudransh. ఇటు రండి.
అక్షంతలేవే హైమా, అక్షంతలు
చేస్తానండి. Welcome అంట.
అందరు కాళ్ళు రెడీగా పెట్టుకోండి. చెల్లి
నువ్వు నువ్వు నేను అడ్డుగానే ఉన్నా.
బాగుంది.
నాన్న కూడా
నూరేళ్ళ పంట
తలలన్నీ కట్ అయిపోతాయి.
ఇటు రండి మీరు అంతా ఈ పిల్లలు వెనక్కి ఇలా ఉండు, మొఖాలు పట్టలేదు.
ఒకేసారి రావాలని అందరూ
ఈ
నా వెనక చేయి తర్వాత
ఇటు వచ్చి అటు కెమెరా అటు ఉంది. వన్ బై వన్ అంటే వెళ్దాం.
జని
అందరు లైన్ లో నుంచి నుంచున్నాం.
అమ్మమ్మ నేను అడ్డుగా ఉన్నాను, నుంచో అమ్మ, నుంచో, ఇలా నుంచో.
ఓకే.
ఆ వరుస వచ్చేయి.
ఏసై
ఓకే, ముందు అమ్మ అమ్మ నాన్న, అమ్మ నాన్న
బ్లెస్ మీ మామ.
ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు.
తింటోదే తెలుసా
ఏమనాలి?
డిన్నర్ పెక్కంటాడు.
ఆయన ఆరోగ్య ఐశ్వర్య.
ఇంత పెద్ద డైలాగ్ చెప్పేసి సాయంత్రం అయిపోతుంది.
మనం మనం డైలాగు
ఇక నువ్వు రా ఇటురా.
ఇవే లక్ష రూపాయలు లక్ష రూపాయలు తగ్గించారు.
తీసే
ఉన్నాయి అక్షంతలు.
అక్క
ఏ నేను కూడానా?
ఏమే పనిలో పని
అక్కవే కదా, నువ్వే చిన్న పిల్లలు అనుకుంటున్నావు, అక్కవే నువ్వు.
నాన్న దగ్గరకు అయిపోలేదా?
హ్యాపీగా ఉండదు.
ఉండు ఉండు.
హ్యాపీగా ఉండదు.
కాదే, దానికి ఎవరు కాళ్ళకి దండం పెట్టరు కదా. ఏమన్నారు?
హ్యాపీగా ఉండదు.
నీ పర్సనాలిటీ నువ్వు.
ఆయిల్ ఆయిల్ వద్దులే.
ఏది అయినా పాట పాడతాను ముందు.
క్యాప్ పెట్టద్దు. అదే
రమ్య ఏది పాప ఒకసారి తిరిగమ్మా.
తిర్రం తిరగమ్మా.
ఈడండి.
కానీ ఫుల్ రావట్లేదు. ఉండు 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 ఉండు. చాలా బాగుంది. ఫ్లేర్ ఫ్లేర్ ఎక్కువ ఉంది. ఇది ఎక్కడ తీసామ్మా? వాళ్ళ షీనీడ్స్లో వాళ్ళ అక్క గిఫ్ట్.
మా అక్క గిఫ్ట్ మ్యారేజ్ డే. బాగుంది, బాగుంది, చక్కగా ఉంది, చాలా లోపల పెట్టింది.
బాగుంది, చాలా అందంగా ఉంది. కలర్ కూడా బ్యూటిఫుల్ గా ఉంది.
మా హైమ సంధ్య మెడలో వేసిన గొలుసు ఇది అనమాట అండి. థర్టీ గ్రామ్స్లో బాగా వచ్చినట్లు అనిపించింది. Two and half grams stones తీసారంటండి. అంటే twenty seven and half gold తోటి ఈ హారం వచ్చిందనమాట. అంటే హారం కాదండి, మినీ హారం అనమాట. అది thirty grams, bangles thirty grams, అంటే టోటల్ సిక్స్టీ గ్రామ్స్కి ఇవి రెండు సెట్ వచ్చినాయి అంటండి. బ్యాంగిల్స్ చిన్న సైజుగా ఉన్నాయని అనుకోకుండా వాళ్ళ కోడలికి అనమాట అండి. చిన్న సైజువే చాలా బాగా వచ్చినాయండి. అంటే థర్టీ గ్రామ్స్ అయినా కూడా బాగా తేలినాయండి. ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే ఎవరన్నా మోడల్ కావాలంటే చూసుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ బ్యాంగిల్స్ని కూడా వివరంగా చూపిస్తున్నాను అనమాట అండి. ఈ బ్యాంగిల్స్ కూడా టూ గ్రామ్స్ స్టోన్స్ వచ్చినాయి అంటండి. ఇగో నీ అన్నీ తెచ్చుకోలేదే. రమ్య మ్యారేజ్ డే గిఫ్ట్ అనమాట. ఇవి ఆరు గాజులు సెట్టు, వాళ్ళ వాళ్ళ ఆయన గారి గిఫ్ట్.
Eighty five grams.
మధ్యలో ఏంటి ఊపుతుంది అనుకుంటున్నా,
అయితే ఇప్పుడు ఇంకా పెరిగిపోతుంది.
మధ్యలో ఈ ఊపుడేంటి అని.
టిఫిన్ అండి,
ఇగో ఇలా చూడు, అత్త చూడు. ఓహో
హెయిర్ స్టైల్ లేకుండా
అదే
అయిపోతుంది.
హైమత్త గిఫ్ట్ అనుకో, హైమత్త గిఫ్ట్
ఏమంటే నాకు గిఫ్ట్ దాని యానివర్సరీ నాకు గిఫ్ట్. ఏంటి ఎక్కడే పంతలు లేకుండా ఉంది.
ఏంటి రెండు ఒకలా కనబడుతున్నాయి?
కాదు, దీని మ్యారేజ్ డే కాదు, దీని మ్యారేజ్ డే.
ఏంటి అని
హైమత్ ఇంటికి వస్తే నీకు గిఫ్ట్ ఇచ్చిందా ఏంటి?
నాకు గిఫ్ట్
ఎక్కడో లింక్ మిస్ అయిందే.
ఎవరిది ఇది? ఎక్కడ లింకు?
వీళ్ళెత్తనేమో మేము సంవత్సరం సంవత్సరం వచ్చేసాము, మాకేం లేదా నాలుగేళ్ళు వచ్చింది కాబట్టి నాలుగు తులాలు
నాలుగు నాలుగేళ్ళకి వచ్చింది కాబట్టి ఇచ్చానండి. అయితే ఇక్కడి నుంచి నాలుగేళ్ళకి రావాలి. ఇది యాక్ట్లు
ఇది చూడండి, స్నానం చేయించుకుంటుంది తల్లి. శ్యామలా తల్లి, లాల పోయించుకుంటున్నా అమ్మా నువ్వు. బంగారం లాల పోయటానికి వచ్చారమ్మా. నలుగు పెడతారమ్మా.
టిఫిన్ తెచ్చి
చూస్తుంది చూడు అలాగా.
మళ్ళీ స్నానం చేయించేయొచ్చులే, తీసేయమ్మా. ఫోటోలు రోజు పొద్దున్నే వచ్చి పోస్తామ్మా. ఎక్కడమ్మా మీరుండేది? అవునా?
పెదలు ఇచ్చేసి
ఇప్పుడు బిగించేస్తుంది చూడు.
లేదు
ముక్కు ముక్కు నొక్కమ్మా, ముక్కు నొక్కు ఒకసారి. ముక్కు అలా అంటే పిల్లలకి సన్న ముక్కు వస్తుంది అనమాట. అందుకని చిన్నప్పుడు అట్లా నొక్కుతారు ప్రతిరోజు. ముక్కు నొక్కుతారు.
లేదని అప్పుడు లేపుతాను.
ఏ నీ కొత్త చీర చూపిస్తున్నానే సంజు, నీ కొత్త చీర చూపిస్తున్నా.
అవునా, ఉండు మంచి
ఇరవై తొమ్మిదిని పెళ్ళయింది, ఒకటో తారీఖున
నేను కొత్త చీర కట్టుకున్నానని మా హైమత్ ముచ్చట పడి నాకు కొత్త హారం వేసింది. ఓ హారం కాదు, నెక్లెస్.
ఉండమంటే శశాంక్ ఉన్నా.
ఎలా ఉంది? బాగుందా?
చాలా బాగుందమ్మా.
పొద్దున్న నేను లెగలేను, అటువంటి పెట్టను.
ఇది ఎక్కడ?
చిల్లపల్లి శ్రీవల్లి
మళ్ళీ నాలుగు గంటలు తెచ్చి
చూపించా బంజారా హిల్స్ లో.
అవునా, అందరు గెస్ట్ చేసినట్టున్నారు కదా తీసుకున్నా. చాలా బాగుంది శారీ.
నీ ఇష్టం అన్న.
ఏమే నా మంగళగిరి పట్టు కూడా నువ్వే నొక్కినట్టున్నావు, ఇది కూడా నువ్వే నొక్కేసావా?
యా యా బాగున్నాయి మంగళగిరి పట్లు.
కాదు, ఈ పని రమ్య నారాయణ.
మీద దుప్పటేసే అంటది.
మా ఆయన నేను చీరలు కట్టుకుంటేనే ఇష్టం విద్యత, అందుకని చీరలు కట్టుకుంటాను.
అవును, ఎక్కువ చీరలు కడుతుంది.
ఇంట్లో కూడా ఎక్కువ చీరలు కడతాను.
చీరలే
ఫంక్షన్ అంటే చీర, పార్టీ అన్నా చీర, ఏదో జర్నీలకి తిరగడానికి జీన్స్ వేస్తా తప్ప సినిమాకి వెళ్ళినా చీరే.
కాదు వదిన, సినిమాకి వెళ్ళినా ఆయనతోటి చీర,
ఇది ఎక్కువ చీరలు కడుతుంది. డ్రెస్సులు అయితే ఆ చీర కట్టలేదు.
చీర కట్టదు.
అది
అది వాడకూడదు.
ఏదైనా పర్లేదు.
ఇది
దోశ, ఆనియన్ దోశ.
దోశ,
అవి వాడకూడదు.
ఒక ఇడ్లీ ఇవి.
ఆనియన్ దోశ.
ఏది కావాలంటే అది పెట్టు.
ఇంకా ఇడ్లీ ఉంది, దోశ ఉంది.
ఏది కావాలంటే అది పెట్టమ్మా. నచ్చింది నేను ఎలా ఎలా
ఇది ఎగరేస్తానే.
ఇందాడి నుంచి అలానే అంటుందా? మా హైమా వాళ్ళ ఇంటి పక్కనే బేకరీ ఉంటే కేక్కి ఆర్డర్ చేద్దామని చెప్పి అక్కడికి వెళ్ళామండి. అసలు అక్కడ కేకులు చూసి ఆశ్చర్యపోయాం. మీకు ఏ అకేషన్కి కేక్ కావాలండి అని అడిగితే యానివర్సరీ కేక్ అని అన్నాము. మీకు ఏ మోడల్ కావాలో చూసుకోండి అంటే అక్కడ మోడల్స్ చూసి అసలు నాకు మతిపోయిందండి. ఏంటండి ఫస్ట్ నైట్కి కూడా కేక్ అంట. అసలు ఆ కేకుని ఎలా కొంటారు, ఎలా కట్ చేస్తారు, ఎలా తింటారు? నాకైతే భలే నవ్వొచ్చిందండి. సరే మన ఫ్యామిలీ అందరూ కూడా చూస్తారని అని చెప్పి వీడియో తీశాను అనుకోండి. పెళ్ళి దగ్గర నుంచి మళ్ళీ షష్టి పూర్తి వరకు ఎన్ని అకేషన్స్ ఉంటాయో అన్నిటికీ సంబంధించి కేకులు తయారు చేస్తారంటండి. వాటిల్నన్నిటిని చూస్తే నాకు గమ్మత్తు గమ్మత్తుగా అనిపించింది అనమాట. ఇలా ఉన్న ఈ కేకుల్ని చూసి మరోలాగా అనుకోకుండా అక్కడ ఉన్నాయి కాబట్టి నేను వీడియోలో చూపిస్తున్నా. మనం ఏదన్నా థీమ్ చెప్పినా కూడా వాళ్ళు తయారు చేస్తారంటండి. ఏమండి నరసన్నపేటలో ఇంత కేకులు ఇంత మోడర్న్గా ఇలాగా థీమ్ ప్రకారం తయారు చేస్తున్నారంటే నాకు చాలా ఆశ్చర్యం కలిగిందండి. కొంచెం వల్గర్గా ఉన్నా ఏమనుకోకండి. అలానే ఇక్కడ కేక్ ఆర్డర్ చేసేసి మేము అరసవల్లి స్వామి దేవాలయానికి వెళ్ళామన్నమాట. వచ్చిన తర్వాత కేక్ కటింగ్ చేయించామండి. కేక్ కటింగ్కి సంబంధించిందంతా ఈ వీడియోలో పెడుతున్నాను అనమాట. సరదాగా మీరందరూ కూడా చూడండి.
అనమాట.
ఇదేం కేకు? ఇదే ఫస్ట్ నైట్ కేక్ అంటండి ఇది.
ఫస్ట్ నైట్ కేక్ అండి అది.
దేవుడా. Okay next ఉండరా శ్రీమంతం ఇదా?
next ఆపరేషన్ ప్రెగ్నెంట్ ఇది.
Okay, operation cake.
ఇదిగోండి, ఇది శ్రీమంతం కేక్. ఇది ఇలా పెట్టండి వరుసగా ఉండాలి, నేను చెప్తాను.
ఓకే, ఇదేమో శ్రీమంతం కేక్ అంట.
శ్రీమంతం కేక్ ప్రెగ్నెంట్ డెలివరీ అయినప్పుడు
ప్రెగ్నెంట్
ఇది డెలివరీ అయితే మాము బేబీకి ఎత్తుకున్నట్టుగా.
baby baby
బేబీ షా
ఇవన్నీ తీయండి. ఇది బార్సల్ కేక్.
baby shower ఇది బార్సాల.
ఇది first birthday, first birthday
Okay, ఇది ఫస్ట్ బర్త్డేది.
ఆ పక్కన షష్టి పూర్తి ఉంది తెలుసా? అది షష్టి పూర్తి వెనక ముసలి
ఇది ఇదా?
first birthday.
ఉన్నారు.
ఓహో, కనపడట్లా.
ఇదిగోండి షష్టి పూర్తి కేకు.
కార్ తెచ్చేసారు తాత.
వచ్చేసిందా? ఓకే అండి, ఓకే అండి.
ఇది ఎంతండి కేక్? ఇది ఇది ప్లమ్ కేక్.
చూడట్లేదు ఇల్లు. మేము వస్తాం పదండి. ఓకే వస్తారు.
డాడీ గారు వెళ్ళారా కార్?
ఉండండి, పిల్ల ఇక్కడే ఉంది. దా. రమ్య మ్యారేజ్ డే కోసం కేక్ ఆర్డర్ చేసి ఇక అక్కడి నుంచి మేము సూర్యనారాయణ స్వామి దేవాలయానికి అందరం బయలుదేరామన్నమాట అండి. ఇంట్లో ఉన్న అందరం కూడా నాలుగైదు కార్లు వేసుకుని బయలుదేరాము. వచ్చిన తర్వాత రమ్య మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ చేద్దాము అనే ఉద్దేశంతో ముందు టెంపుల్కి వెళ్ళిపోయామండి. ఎందుకంటే మరీ మిట్ట మధ్యాహ్నం అయితే దర్శనం కష్టం అవుతుంది అన్నారని. ఇక మేము వెళ్ళేసరికి పది దాటిందండి. అప్పటికే ఎండ దంచేస్తుందనమాట. కానీ స్వామివారి దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.